హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే మా పాపకు అయితే జ్వరం అయితే తక్కువ కావట్లేదు, అందుకని అయితే ఇక హాస్పిటల్కి అయితే తీసుకుపోతున్నాం. బావా డోర్ వేసినావా?
అయిపోయింది, రెడీ. నచ్చిందా మమ్మీ? మా మమ్మీకి అయితే అది టెడ్డీ బియర్ అట నచ్చిందట ఆ బొమ్మ.
ఇక్కడ నుండి అయితే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా ఊరు అయితే దాటేసినాం. మా బావకైతే మెల్లగా పోమంటే మస్తు స్పీడ్గా పోతాండు. ఎందుకంటే అక్కడ హాస్పిటల్లో అట టోఫాన్ వైజ్గా అయితే నెంబర్ వైజ్గా అయితే చీటీలు ఇస్తారన్నమాట. అందుకనే ఇక తొందర తొందరగా మస్తు స్పీడ్గా పోతాండు. నాకేం భయం అవుతుంది. ఇక వానాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. వానాకాలం నుండి అయితే పిల్లలకైతే బాగా సర్ది, దగ్గు, జ్వరం అయితే బాగా వస్తుంది. మా పిల్లలతోనే మాకున్న బాధ ఇదే. సో ఇటు వ్యవసాయం పనులు చేసుకుంటూ, ఇటు పిల్లలను ఖర్చులు పెట్టి ఇట్లా హాస్పిటల్కి చూపించుకుంటూ, మళ్ళా పిల్లలకు స్కూల్ ఫీజు కట్టుకుంటా ఇట్లా చేస్తూ ఉంటే మస్తు ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, ఎటు లేని ఎటు సరిపోని బతుకులు లెక్క అయిపోయింది మా బతుకులు అయితే. సో అందుకని ఇక పాపకైతే హాస్పిటల్ తీసుకెళ్తున్నాం. ఇక పాపకు అక్కడ పోయినాక ఏమంటారో ఏమో అని భయంగా ఉంది. ఇక మధ్యలో అయితే ఒక చిన్న ఊరు వచ్చింది ఫ్రెండ్స్. ఆ ఊరు అయితే దాటేస్తున్నాం. ఆ ఊరు పేరు ఏంటిదో అయితే నేను చూడలేదు. సో అందుకని ఇక స్పీడ్గా పోతున్నారు కదా, ఏది చూడాలన్నా ఏం తోచట్లేదు. సిటీకి అయితే ఎంట్రీ ఇచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అయితే హాస్పిటల్కి అయితే 2-3 కిలోమీటర్ దూరం ఉంటుంది. సో అందవేళ కొంచెం దగ్గరలోనే అయితే ఇక మేము చేరుకుంటాం. 2-3 కిలోమీటర్ దాటినామంటే ఇక హాస్పిటల్ వచ్చేస్తుంది. అక్కడ నుండి అయితే ఇక చిట్టి తల్లికి అయితే హాస్పిటల్కి చూపించాలి. ఇక చూపించిన తర్వాత అక్కడ నాకు ఇంకా భయం అవుతుంది. ఇక హాస్పిటల్ లోపలికి అయితే పోతున్నాం. ఇక ఏమంటారో ఏందో అని టెన్షన్. ఇక లోపలికి అయితే వచ్చి కూర్చున్నాం ఫ్రెండ్స్. అక్కడ నుండి అయితే ఇక నెంబర్ అయితే తీసుకున్నాం. ఇక మా నెంబర్ వచ్చేసి ఏమో 40 నెంబర్ వచ్చింది. ఇక 40 నెంబర్ అంటే మాకన్నా ముందు అయితే ఒక 30 మెంబర్ అయిపోయారట. ఇంకా 10 మెంబర్ అంటే ఉన్నారు. సో ఇప్పుడైతే పాపకైతే చూపించుకున్నాం. ఇక చూపించుకొని అయితే ఇగో సూదులు రాసిర్రు, మళ్ళా జ్యూస్ డబ్బా అయితే ఇచ్చిర్రు, ORS తాపించినాం. ఇక పాపకైతే బాగా ఫీవర్ ఉంది, అందుకని ఇక ఎనర్జీ కోసం అయితే ORS అయితే రాసిండు డాక్టర్, అది అయితే తాపిస్తున్నా. అగో సూది ఇంజక్షన్లు అయితే ఉన్నాయి, అవి టెస్ట్ చేయాలట. సో టెస్ట్ కూడా చేపించినాం, అయిపోయింది. ఇక టెస్ట్కి ఇచ్చి వచ్చి అయితే ఇగో ఆ పాపకు జ్యూస్ తాపిస్తున్నా. సో పాప కొంతసేపు కొంచెం తాగుతుంది, ఇక నేను తాగనంటుంది. ఇగో తడి బట్టతోనైతే తుడవమని అయితే డాక్టర్ చెప్పిండు. పాపకు ఫీవర్ అయితే మస్తు బాగుంది ఫీవరు, అందుకనే తడిబట్టతోనే ఊకే తుడు, ఒక గంట సేపు వరకు అట్లనే తుడవాలని చెప్తే నేనైతే తడిబట్టతోనైతే తుడుస్తున్నా. ఇక పాప అయితే ఇక తుడుచుడు అయిపోయింది. ఇక ఏడుస్తుంది, చల్ల చల్లగా ఉంది కదా.
ఏం కాదు తిను.
నాకు ఫ్యాన్ కావాలి.
ఫ్యాన్ ఎడున్నది మరి? ఫ్యాన్ లేదు కానీ పైనాపిల్ బేకరీలో మొత్తం ఐటమ్స్ ఉన్నాయి. కొత్తగా పడ్డదా అన్న ఇది? కొత్తగా పడ్డదా?
8 మంత్ అయింది అన్న.
8 మంత్. తిను, ఎట్లుంటుందో ఒకసారి తిను. ఎట్లుంది? బాగుందా? నువ్వు కూడా తిని రాదు.
ఆగు మమ్మీ,
చేయబెట్టకు. నాకేమొద్దు, నువ్వు తిను.
నాకు వద్దులే, నాకు ఇది ఉంది.
తీసుకో. మంచిగా ఉందా మమ్మీ? నచ్చిందా?
నచ్చింది కానీ రేటే ఎక్కువ అవుతుంది. ఇగో ఇక్కడ పోయింది.
ఏడా పోయిందే? నువ్వు తీసుకున్నావు మరి. ఇంకోటి తీసుకో, వేరే తీసుకో. రెడ్ తీసుకోరా.
మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా పాపకైతే బాగా నంజు ఉందని చెప్పిండ్రు. సిరప్లు అవన్నీ అయితే రాసిర్రు. మేమైతే అక్కడ సిరప్లు తాపించినాం.
2 3.
సూదులు అయితే ఒక సూది వేసిర్రు, టెస్ట్ కూడా చేసిర్రు, బ్లడ్ టెస్ట్. బ్లడ్లోకి ఇట్లా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందని. సో ఇప్పుడైతే ఏం లేదు అని చెప్పి బాగా నంజు ఉందని చెప్పిండ్రు.
షాపింగ్ చేసినాం.
షాపింగ్ ఏం చేసినా అబ్బా?
చేసినాం కానీ అది ఏం గిట్టుబాటు కాలే.
బాగా రేట్ చెప్తున్నారు షాపింగ్లో, అందుకని ఏం తీసుకోలేదు. ఇక తీసుకురావడానికి కూడా డబ్బులు కూడా అంత బడ్జెట్ లేదు మన దగ్గర, అందుకని మేము ఏం తీసుకోకుండానే వచ్చేసినాం. సో మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం.
బేకరీలో కూర్చొని అయితే కేకులు తిన్నావు.
బేకరీలో అయితే అదేంది దిల్ పసం తిన్నాం, అది ఒకటే అంతే, ఇంకేం తిన్నా బాబు. సో మేమైతే ఇగో ఇప్పుడు ఇంటికి పోతున్నాం. మా చిట్టి తల్లి ముఖం చూడండి ఒకసారి. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్ అంటుంది, తనకేం చేత కావట్లేదు. ఫ్రెండ్స్, మేము వచ్చే దారిలో ఇగో మైదాకు తెంపుకురా బావ అంటే ఏడున్నాయని నాకే కసిరిస్తాను.
ఇదేనా?
నేను పెట్టుకునే బదులు ఆవు పేడను బర్రె పేడను పెట్టుకుంటే
ఆవు పేడనో బర్రె పేడ పెట్టుకోవాలా? ఆవు పేడ బర్రె పేడ పెట్టుకుంటే ఎర్రగా ఉంటుందా బావా?
ఏ మస్తు ఉంటుంది.
నువ్వు ఒకసారి పెట్టుకొని చూపి, తర్వాత మేము పెట్టుకుంటాం.
నాకెందుకు మరి ఇది, నాకెందుకు మరి, అవసరం లేదు నాకు.
చిన్న మొలకుంటే చూడరాదు బాబా, మనం తీసుకుపోదాం.
ఈడ ఉండే చేసుకో.
లేత లేతగా ఉన్నాయి తెంపు.
నువ్వు తెంపడానికి వచ్చినావా ఎట్లా?
నీకు వీడియో తీయడానికి వచ్చిన. అయితే ఇప్పుడైతే ఇంటికి చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది బావా.
ఏం చేద్దాం మరి, 5 అయింది. నాకైతే ఆకలి అవుతుంది. పొద్దుగాల ఎప్పుడు తిన్నామంటే పొద్దుగాల 8 గంటలకు తిన్నాం.
8
8 గంటలకు తినేసి ఇప్పటివరకు అన్నం లేదు, వాటర్ లేదు, ఏం లేదు.
అప్పుడు తిన్నా, ఇప్పుడు 5 అవుతుంది.
ఇక హాస్పిటల్ పని కదా, ఇక అన్నం తినకుండానే అన్ని పని చేసినాం అన్నమాట. పని అంటే పని కాదు, మా పని మీద మేము పోయినాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ట్యాబ్లెట్లు, సిరప్లు అవన్నీ తీసుకురావాలంటే పైసలు కూడా సరిపోలే, అందుకనే టిఫిన్లు కానీ ఏం తినలేకపోయినాం. ఇక అట్నే బేకరీలో అయితే పోయినాం.
మా ముఖం మొత్తం గుంజుకుపోయింది.
బేకరీలో పోయి ఏదో అది
మా బాబు ఏడుస్తుండు బాగా, అందుకనని ఒక దిల్పసం అయితే తీసుకున్నాం.
ఒక దీనికోసం ఒక కూలింగ్ కేక్ ఏదో తీసుకున్నాం, తిన్నాము, వచ్చేసాం, ఇక అంతే.
అంతే ఫ్రెండ్స్, అందరికి బాయ్.
ఓకే, బాయ్ అందరికి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేసి అయితే కామెంట్ చేయండి. బాయ్ అందరికి. ఇది మా పరిస్థితి అయితే.